ఆత్మవిశ్వాసానికి ఆధ్యాత్మిక తోడైతే అపజయం అనేదే ఉండదని సంగారెడ్డి జిల్లా హరే కృష్ణ టెంపుల్ ప్రతినిధి విభీషణ్ ప్రభుజీ వ్యాఖ్యానించారు. జహీరాబాద్ పట్టణం గడి మహల్పూర్లో ఆదివారం నగర సంకీర్తన నిర్వహించిన పిమ్మట ఏర్పాటు చేసిన సత్సంగ సమావేశంలో పాల్గొని అనుగ్రహ భాషణం చేశారు. మానవుడు ఆశాజీవి అని, కానీ ఆశపడినంత గొప్పగా రాణించకపోవటం ఆత్మవిశ్వాస లోపమని సూచిస్తోందని తెలియజేశారు. ద్రౌపది వస్త్రాపహరణ సమయంలోనూ శ్రీకృష్ణుడు వచ్చి కాపాడితేనే ఆత్మవిశ్వాసం ద్రౌపదికి ఉండిందని, అయితే తనను తాను రెండు చేతులెత్తి కృష్ణ పరమాత్మకు అర్పించుకోవటం వల్లే నిండు సభలో రక్షింపబడిందని పేర్కొన్నారు. నిజ జీవితంలో ప్రతి క్రీడల్లోనూ గెలుపు ఓటములు ఉంటాయని, అయితే ఆధ్యాత్మికతో విజయమే తప్ప అపజయం అనేది ఉండదని ఆయన మరోమారు వివరించారు. నిరంతరం హరినామ జపంతో ఉల్లాస జీవితంతో పాటు ప్రశాంతతను పొందవచ్చని ఉపదేశించారు. ఇటీవల దేశవ్యాప్తంగా జరిగిన వివిధ సంఘటనలను ఉటంకిస్తూ మరణించిన వారందరికీ ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థించారు. మొన్నటి విమాన ప్రమాదంలో శ్రీ భగవద్గీత వేదాంతం చెక్కు చెదరకుండా ఉండటం శ్రీకృష్ణుడి మహత్యంగా అభివర్ణించారు.